సార్, ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లలు బాగా చురుగ్గా ఉండాలి అంటే ఎలాంటి ఆహారం తీసుకుంటే మంచిది?
ఈ కాలంలో చూస్తే కనుక జనరల్గా అందరు చిన్నపిల్లలు బాగా చురుగ్గానే ఉంటారు. అయితే ఎవరిలో అయితే ఈ చురుకుతనం తక్కువగా ఉందని మనకు అనిపించిందో, ఇందాక మనం డిస్కస్ చేసుకున్నట్టుగానే రూట్ కాజ్ అనేది చూడాలి.
హ్మ్.
సో ఫస్ట్ అలా చురుకుదనం లేకపోతే పెరుగుదల ఇలాంటివన్నీ అంటే మైల్ స్టోన్స్ని అచీవ్ అవ్వడం అంటారు అనమాట.
హ్మ్.
సో ఒక సంవత్సరానికి ఇలా ఉండాలి, 2 సంవత్సరానికి ఇలా ఉండాలి, మూడో సంవత్సరానికి ఇలా ఉండాలి, హైట్ తగ్గ వెయిట్ ఉండాలి.
హ్మ్.
ఇవి ఎప్పుడైతే మైల్ స్టోన్స్ని రీచ్ అవ్వట్లేదో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పీడియాట్రిషియన్కి చూపించి, లేకపోతే ఒక ఎండోక్రినాలజిస్ట్కి చూపించి గ్రోత్ హార్మోన్ ఏమైనా ఇష్యూ ఉందా.
హ్మ్. ఓకే. హ్మ్.
అలాగే ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే థైరాయిడ్ హార్మోన్.
ఓకే.
కొంతమంది చిన్నపిల్లలకి ఈ గ్రోత్ హార్మోన్, థైరాయిడ్ హార్మోన్ ఇవన్నీ సరిగ్గా ఉండకపోయి ఉండొచ్చు బాడీలో.
హుహు.
ఆ లోపం జరగటం వల్ల కూడా బాడీలో ఇలాంటి ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
హుహు.
సో స్టంటెడ్ గ్రోత్ అంటాం, అంటే గ్రోత్ తగ్గిపోవడం, డ్వార్ఫిజం అంటాం.
హ్మ్.
అలాగే బ్రెయిన్ ఎదగకపోవడం అంటే ఐక్యూ లెవెల్స్ పెరగకపోవడం, ఇంకా 20 సంవత్సరాలు వచ్చిన చిన్నపిల్లల్లా కనిపించడం.
హుహు. హ్మ్.
సో ఇలాంటివన్నీ ఒక్కొక్కసారి జెనెటికల్ ఇష్యూ అయి ఉంటాయి, లేదంటే చాలా మటుకు థైరాయిడ్ ఫ్యాక్టర్ కూడా అవుతుందన్నమాట.
హ్మ్.
ఇవన్నీ పక్కన పెట్టుకుంటే మైక్రో న్యూట్రియంట్స్ అంటే విటమిన్స్ అండ్ మినరల్స్ లోపించడం, అలాగే విటమిన్స్ ఏదన్నా కూడా విటమిన్ B12 and అలాగే మినరల్స్లో చూసుకుంటే ఐరన్ అండ్ అలాగే ఇంకో మినరల్ చూసుకుంటే జింక్, ఇవన్నీ కూడా మన హెయిర్ పెరగడానికి చాలా అవకాశం, చాలా ఎక్కువ ఉపయోగపడుతుంటాయి.
హ్మ్. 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 ఓకే.
అండ్ అలానే మన బాడీకి కావాల్సిన పౌష్టికాహారంలో మెయిన్గా ఇప్పుడు కూడా విటమిన్ సి అనేది కూడా చాలా ఎక్కువ ఉండాలి.
Vitamin C. Okay.
ఎందుకంటే విటమిన్ సి అనేది మన ఇమ్యూనిటీ పెంచడానికి ట్రై చేస్తుంటుంది.
హ్మ్. అవును sir.
So vitamin C rich foods కనుక మనం తీసుకోకపోతే మనం డెఫినెట్గా ఏదో టైంలో డల్ అయ్యి కొంచెం కళ్ళు తిరిగినా కూడా పడిపోతుంటారు అనమాట.
హ్మ్.
సో విటమిన్ సి ఎక్కువ ఉండటం వల్ల ఏమవుతుంది, ఐరన్ తక్కువ ఉన్నా కూడా విటమిన్ సి బాగా ఉండటం వల్ల అది కొంచెం బాడీని ఆపుకుంటుంది, తట్టుకుంటుంది అనమాట.
Okay. Thank you so much sir. చాలా మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు.
యా, ఎస్.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.